హాయ్ దోస్తులు, మంచిగున్నారా అంతా? నేను మోడల్ చింటుగాన్ని మళ్ళా మళ్ళా వచ్చిన. ఇవాళ మన వీడియో ఏంటి తెలుసా? నేను చైనా పెళ్ళాన్ని చేసుకున్నా. ఎట్టుంటదో చూడుండిగా. ఓర్ని ఏషాలు, అదెక్కడ దొరికిందిరా చైనది? ఏంద్రో? నీ ఎదిగాన, చైన్ కాదే, చైనా పెండ్లామే, పెండ్లం, పెండ్లం, wife, wife. Did you understand? నీ చెపరాసిదానా. సరే ఇక మరి చైనా పెళ్ళం గురించి తెలవాలంటే వీడియోలోకి పోదాం పాండి. సబ్స్క్రైబ్ చేయండి మరి, లైకులు పొల్లు పొల్లు కొట్టాలి మరి, హైప్ చేయండి. మన ఛానల్ను సపోర్ట్ చేస్తలేరు మీరైతే, దొంగలు. చూస్తాను కానీ లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ కొడతలేరు. కొట్టుళ్ళు జర.
అన్నవాసియా, అన్నవాసియా, ఛ్యా, ఛ్యా, ఛ్యా.
అగో చెల్లమ్మ, ఆకలి ఇప్పుడు కొంచెం అయినాక తింటాం, నిలబడి ఉన్నాం కదా. అన్నవాసి, అన్నవాసి, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది. అట్లా కాదురా బామ్మర్దిగా, ఈ కప్పకండ్ల మొక్కపోడ, చెప్తే ఇంటలేవు. అది అన్నవాసి అంటే నమస్కారం అన్న అంటాంది. అర్థమైందా చైనా భాషలా? అబ్బా, అట్టనానే. అయ్యో, చెపరాసి మొక్కన్నాన్న, ఆకలి బాగా అవుతుంది. మీ అన్నకు నాకు ఏమేమి వండినావు తేపా.
క్యూ?
క్యోంకి ఇంకొకరు, నువ్వు ఇంకోసారి క్యోంకి అనకే, నాకేమో అర్థం కాక మెంటల్లో అయితేటట్టున్నా. నీ క్యోం చల్లగుండా. ఎవళ్ళంటే కిందికి వంగబట్టే అనువాసి అనబట్టే ఏందో దీంతోనే క్యాం చూ చూ చాచు అంట. నీ దీన్ని ఊకనైనా వేసుకున్నా, ఏదో గాతికి లేక రాత్రి ఉపాసం అన్నట్టు, ఏదో ఏదో ఒకటి దొరికింది కదా అని పెళ్ళాన్ని చేసుకున్నా నిన్ను. ఈ గీత ఏ పట్టివి కదనే.
అబ్బా, కూర చెల్లమ్మ మస్తు అండుతాంది కదనే బావ, కమ్మగా వాసన వస్తాంది. ఏం కూరనో? ఇక చూస్తావు కదరా మీ చెల్లె ఏం కూర వండుతాందో, ఇక చూస్తే దడుచుకొని చచ్చుడే కథ. వాట్? ఆ, వంకాయ పులుసే. నీ పిచ్చి మొఖం దానా. ఇది ఏ కూర వండుతాందో కదా, కొంపదీసి వీని ముందట నా ఇజ్జత్ ఊడగట్టే కథ చెత్తలేదు కదా. అబ్బా బావా, చెల్లమ్మ నేను వచ్చిందని మంచిగా గొర్రెనే తెచ్చి వండుతాన్లానే. ఒరే నక్క తంతులోడా, నీ మెంటల్ గాడిది, చక్కగా చూడరా.
అబ్బో బాబో, అబ్బో, ఇది గంజ జంగవిల్లి, అదెందుకు కాపుతాంది?
ఇప్పుడు ఆ కూర మనకేరా. ఒరే బొమ్మరిది, కమ్మగా ఉంటది ఇక తిను, మీ అక్క సూపర్ వండుతాంది.
అబ్బో, ఆ పిల్లి తింటే చత్తరా ఏంది బిడ్డో?
ఏ ఊకరా, గివి చూస్తేనే భయపడతాను, అసలైన చూస్తే ఇంకా ఎగిరిపోతావా ఏంది? గుండె ధైర్యం తెచ్చుకో. ఏంది బాబా, ఒకటేసారి పానం గాల్లో కలిసేటట్టు చెప్పబడుతుంది? ఇదంతా ఏందో పచ్చి మాంసం తినే దయ్యం లెక్క కనబడుతుంది, నాకు భయం అవుతుంది. గిట్ల తినబట్టే ఇంకా పిల్లుల కలుసుడేంది ఇంకా?
గట్టనే ఉంటదిరా, చూడు మీ అక్క.
షికాషా అక్క, షికాషా అంటాంది, చికెన్ కూర వండలేదు అట్నా? నీ పిచ్చిగాడిది, షికాషా అంటే కూకు అన్నట్టు. నీ షికాషా పాడుగాను, చికెన్ టికలు కొరగా మొక్కన్నానా, అన్ని పాములు అన్ని ఏందే? అబ్బో, నాకు అద్దు బావ, అన్ని పాములే. ఇవి తింటే నేను చచ్చిపోతా బావ, నేను చచ్చిపోతే మళ్ళీ ఎట్లా? నేను ఒకటే కొడుకును, నాకు అద్దు. చ్యా చ్యూ చ్యా చ్యామ్ చిక్కుం క్యామ్. అగో, అక్క నన్ను చంపుతాడని ఏందో చ్యా చ్యూ చ్యూ చ్యామ్ అంటాంది, దెబ్బకి చంపుతా అంటాంది అమ్మ బిడ్డు. ఎట్లా? అట్లా కాదురా, అది చైనాలో ప్రార్థన చేస్తాందిరా. చ్యా చూ చూ నీ చుంగ్ చుంగు. దీంతో నాకు కట్టమే ఉన్నది, పిచ్చి మొక్కంది ఎంకి. అవ్వో, ఇది నన్ను నీకు చెప్తలేను కానీ ధైర్యంగా ఉన్నా కానీ లోపల నాకైతే ఉత్సపడుతుంది ఆ పాములను చూడంగానే. ఆ పాములు ఎక్కడ దొరకబట్టి అండిందో ఏం కథను. ఇంకా నూడిల్స్ అయితే మనయే ఉన్నట్టున్నాయి, మరి అవన్న తిందాం పాటు బావా. అవి నూడిల్స్ ఎందుకయ్యరా, ఎర్ర పాములు? ఏమో బావా, నన్ను చంపేద్దామని నన్ను ఇక్కడ తీసుకొచ్చిన, నేనైతే ఉండ బావా. నేను ఇంటికి పోతానా? ఇంటికి పోనీయదురా అది. నీ బ్యాగ్ అంతా తీసి దాసింది. అలా నువ్వు చైన్ ఉన్నది నీది అవుట్. తినే పోవాలి రా, అది తినకుండా పోతే ఊకోదు. ఆల్రెడీ తాళం వేసింది. ఎట్లా పోతావు? కంపల్సరిగా తినాలా? నేను బతుకుతున్నా సత్తనో తెలియదు కదా, మరి ఎట్లా మరి మనిద్దరం? శ్యామ్ శ్యామ్ చికోన్ ఛ్యా సియాంగ్ చో. అబ్బా బావా, ఇది పీడాత చంపుతాననబట్టే, నా పానాలు గాల్లె కలవబట్టే. సరే మరి తిందాం పాటు.
నెక్స్ట్ ఏం జరిగిందో తెలవాలంటే పార్ట్ 2లో వత్తది, తప్పకుండా చూడుల్లి దోస్తులు. పార్ట్ 2లా మరి వాళ్ళిద్దరు తిన్నాక బతికిండ్లా, ఏమైంది వాళ్ళిద్దరికి అన్నది తెలవాలంటే కన్ఫర్మేటిక్లా పార్ట్ 2 చూడాలి. మరి పార్ట్ 2 కావాలంటే మరి మీరు ఏం చేస్తారు? లైకులు కొట్టాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, హైప్ చేయాలి మరి. సరేనా దోస్తులు? మరి చైనా పెళ్ళాం మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి దోస్తులు, మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈ కాంచెల్లి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి బంగారాలు, సరేనా? సపోర్ట్ చేయండి.